హలో అందరికీ, ఎలా ఉన్నారండి? మీ life మీ చేతిలో ఎలాగా అని ఆలోచిస్తున్నారు కదా? అవునండి, మన life మన చేతిలోనే ఉంటుంది. మనం ఎలా దాన్ని రూపుదిద్దుకుంటామో, ఎలా మనం ఏ రూల్స్ మనం ఫాలో అవుతామో అనే దాని మీదే మన life ఉంటుందన్నమాట. సో ఈరోజైతే నేను మీ ముందుకి కొత్త కాన్సెప్ట్తో వచ్చానన్నమాట. ఏంటంటే మన ఆలోచించే విధానం మన ఫిజికల్ బాడీ పైన ఎఫెక్ట్ అవుతుందన్నమాట. అంటే పెయిన్స్గా అయ్యుండొచ్చు, యాక్సిడెంట్స్ అయ్యుండొచ్చు, ఏదైనా కానీ ఈ రోజుల్లో ప్రతీది తీసుకుంటే ఏదైనా మన ఫిజికల్ బాడీకి జరిగే ఏమైనా గాయాలు అవ్వచ్చు. ఇవన్నీ కూడాను మనం ఆలోచించే థాట్ ప్రాసెస్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో దాని గురించి ఈరోజు మనం మాట్లాడుతున్నాం. సో మన మనసు, బాడీ, ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నిటినీ హెల్తీగా మార్చుకోవడం ద్వారా మన లైఫ్ని కూడా మనం మెరుగుపరుచుకోవచ్చు. నెగిటివ్ థాట్స్ని వదిలిపెట్టి సెల్ఫ్ లవ్ని స్టార్ట్ చేయడం ద్వారా కూడా మనం గతంలో జరిగిన గాయాల్ని మర్చిపోవడం ద్వారా మన హ్యాపీగా బ్యాలెన్స్డ్గా మన లైఫ్ని లీడ్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడైతే ఏ ప్రాబ్లంకి ఏ రీజన్ ఉండొచ్చు అనేది మాట్లాడుకుందాం. సో ఫస్ట్ వన్ వచ్చి అబ్డామినల్ క్రాంప్స్, అంటే పేగు మెలికలు అంటారు కదా. సో దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఫియర్, భయం. దేనికి భయం? మన life మనం ఎలా లీడ్ చేస్తున్నామో దాన్ని మనం ఆపాలని ట్రై చేస్తాం. అంటే ఆ ప్రాసెస్ని మనం అడ్డుకోవడం ద్వారా మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. దీనికి సొల్యూషన్ ఏంటంటారా, I trust the process, అంటే మనము ఆ ప్రక్రియ పైన నమ్మకం ఉంచుకోవాలి. తర్వాత నేను సేఫ్గా ఉన్నాను, నా లైఫ్ని నేను న్యాచురల్గా జరిగేందుకు మనం హెల్ప్ చేయాలన్నమాట. మన లైఫ్ స్టైల్కి మనం the way we think అనే దాని మీద మనం కొంచెం ఫోకస్ చేయాలన్నమాట. సో నేను ఇప్పుడు నా life ఎలా జరుగుతుందో దాన్ని అలాగే జరగనిస్తాను అనేది మీ థాట్ ప్రాసెస్గా ఉంచుకోవాలి. తర్వాత నేను సేఫ్, నేను చాలా జాగ్రత్తగా ఉన్నాను అనేది కూడా మీ థాట్ ప్రాసెస్ అయితే కనుక మీ అబ్డామినల్ క్రాంప్స్ అనేవి చాలా వరకు తగ్గిపోతుంది. సో ఇలాగా ఒక్కొక్క ఫిజికల్ ప్రాబ్లమ్కి ఒక్కొక్క థాట్ ప్రాసెస్ పైన డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో నేను రోజు ఇలా వీడియో ద్వారా మీకు ఇలాంటి న్యూ కాన్సెప్ట్స్ అప్డేట్ ఇస్తుంటాను అన్నమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.